దెయ్యాల రాజు పార్ట్ టూ. మహారాజు విజేంద్ర సింహ పైశాచి రాజ్యం గురించి పూర్తి వివరాలు తెలుసుకోమని వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మహారాజు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తుండగా మహారాణి కోమలిదేవి అతని వద్దకు వస్తుంది. ప్రభు, ఒంటరిగా కూర్చుని దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు ఉన్నారు.
అవును దేవి, మనకు ఒక కొత్త సమస్య వచ్చింది.
ఆ సమస్య ఏంటి ప్రభు? అప్పుడు మహారాజు రాజ్యంలో దెయ్యం సృష్టించిన అరాచకం గురించి చెబుతాడు. అయితే ఆ మాటలకు కోమలిదేవి కంగారు పడుతుంది. ఆ తర్వాత మహారాజు కాసేపు రాణితో మాట్లాడి ఆయుధ కర్మాగారానికి బయలుదేరుతాడు. అయితే ఆయుధ కర్మాగారంలో మంత్రి, రజాక్ మరియు స్వామీజీలు ఉంటారు.
స్వామి, ఆ పైశాచి రాజ్యానికి సంబంధించిన వివరాలు చెప్పండి. ప్రభు, ఆ పైశాచి రాజ్యం కొన్ని వందల ఏళ్లుగా ఒక దయ్యం ఆధీనంలో ఉంది. కానీ అక్కడ నివసించే ప్రజలకు మాత్రం ఆ పరిపాలన నచ్చదు. అయితే తప్పించుకునే మార్గం లేని ఆ ప్రజలు ఆ చోటులోనే తమ జీవితాలను గడుపుతున్నారు. స్వామి, ఆ రాజ్యపు సైనిక బలం ఎంత? ఆ రాజ్యంలో మంత్రి, సేనాధిపతి, సైనికులంటూ ఎవ్వరూ ఉండరు.
స్వామీజీ అలా పైశాచి రాజ్యం గురించి చెబుతుంటే అందరికీ గుబులు మొదలవుతుంది. అయితే మహారాజు మాత్రం వీలైనంత త్వరగా ఆ చోటుకు వెళ్దామని వారితో అంటాడు. మరోవైపు పైశాచి రాజ్య సింహాసనం మీద దెయ్యం కూర్చుని ఉండగా రాజ్య ప్రజలు భయంగా నిలబడి ఉంటారు.
మన రాజ్య సమాచారాన్ని దొంగలించిన ఆ ఇద్దరు గూఢచారులను చంపేశాను. కాకపోతే మన రాజ్యంలో వారికి సాయం చేసిన వాళ్ళు ఇంకా ప్రాణాలతో ఉన్నారు. కాబట్టి వారెవరో ముందుకు వస్తే నొప్పి లేకుండా చంపుతా.
అని దెయ్యం బెదిరిస్తూ మాట్లాడుతుంది. ఆ మాటలకు ప్రజలందరూ గుసగుసలాడుకుంటారు. ఆ సమయంలో ఎవరూ కూడా తప్పు ఒప్పుకుని ముందుకు రాకపోవడంతో దెయ్యం కోపంగా గాల్లోకి లేచి ప్రజల వైపు వస్తుంది. అప్పుడు దెయ్యం ఒక చిన్నారిని గాల్లోకి లేపి భయపెడుతుంది.
దాంతో గుంపులో నుండి ఇద్దరు వ్యక్తులు ముందుకొచ్చి తమ తప్పును ఒప్పుకుంటారు. ఆ తర్వాత దెయ్యం వారిద్దరినీ ఉంచి మిగిలిన వారిని పంపేస్తుంది.
నన్నే మోసం చేసి వారికి సాయం చేస్తారా? మీకు నా మీద ఉన్న భయం తగ్గిపోయినట్టు ఉంది. లేదు ప్రభు, ఏదో తెలియక పొరపాటు చేశాం. దయచేసి మమ్మల్ని క్షమించండి. నా దగ్గర క్షమాపణ ఉండదని మీకు తెలుసు కదా
అని దెయ్యం ఆ ఇద్దరు వ్యక్తులను చంపేస్తుంది. ఆ తర్వాత చీకట్లో నుండి రెండు వేట కుక్కలు వచ్చి రెండు శవాలను లాక్కుని పోతాయి. మరోవైపు భువనగిరి రాజ్యంలో మహారాజు తమ వాళ్లతో సమావేశంలో ఉండగా ఒక సైనికుడు పరుగు పరుగున వస్తాడు. అప్పుడు విషయం ఏంటని రజాక్ అడగగా ఆ సైనికుడు ఒక పత్రం అతనికి ఇస్తాడు.
విషయం ఏమిటి సేనాధిపతి? ప్రభు, ఈ పత్రం చనిపోయిన ఆ గూఢాచారి వద్ద దొరికిందట. బహుశా దీనికోసమే ఆ దయ్యం అతన్ని చంపి ఉంటుంది. మంత్రివర్య, అందులో ఏం సమాచారం ఉందో చూడండి. చిత్తం ప్రభు
అని మంత్రి ఆ పత్రం తీసుకుని చూస్తాడు. అయితే అందులో ఒక ఖడ్గం మరియు ఒక వజ్రం ఉంటుంది. అలానే ఆ రెండు కలిపి ఉన్న ఒక చిత్రం కూడా ఉంటుంది. అది చూసిన వారందరూ దాని అర్థం ఏమై ఉంటుందని ఆలోచిస్తారు. అప్పుడు స్వామీజీ ఆ పత్రం తీసుకుని బాగా పరిశీలిస్తాడు.
స్వామి, ఆ పత్రం గురించి ఏమంటారు? ప్రభు, ఇది అద్భుతం. ఆ దయ్యాన్ని అడ్డుకోవడానికి ఆ పరమశివుడు మనకి ఒక దారి చూపించాడు. కొంచెం వివరంగా చెబుతారా స్వామి? ఇందులో ఉన్న వజ్రం మరియు ఖడ్గం దొరికితే పైశాచి రాజ్యంలో ఉన్న దయ్యాన్ని అంతం చేయవచ్చు ప్రభు. బహుశా వీటి కోసమే ఆ గూఢాచారులు ఇక్కడికి వచ్చినట్టు ఉన్నారు.
స్వామీజీ మాటలు వారిలో కాస్త ధైర్యాన్ని నింపుతుంది. ఆ తర్వాత మహారాజు వచ్చి స్వామీజీ దగ్గర ఉన్న పత్రం తీసుకుని చూస్తుంటాడు. అలా కొద్దిసేపు దాన్ని పరిశీలించిన తర్వాత మహారాజు మొహంలో ఒక చిరునవ్వు వస్తుంది. వెంటనే మహారాజు తమ వారితో మాట్లాడుతూ
మంత్రివర్య, ఇందులో ఉన్న వజ్రం జాడ నాకు తెలుసు. మీరు ఖడ్గం గురించి ఆలోచించండి
అని చెప్పి మహారాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మహారాజు పూలవనంలో ఉన్న కోమలిదేవి వద్దకు వెళ్తాడు. మహారాజుకి అసలు తీరికే లేనట్టు ఉంది.
అదేం లేదు దేవి, నేను నిన్ను కలుద్దామని వచ్చాను.
కబురు పెట్టకుండా నా వద్దకు వచ్చారంటే ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది. ఇంతకీ మీ మనసులో దాగిన ఆ విషయం ఏంటి ప్రభు? అప్పుడు మహారాజు విషయం మొత్తం చెబుతాడు. నిజానికి పత్రంలో ఉన్న వజ్రం మహారాణి మెడలో వేసుకున్న హారంలో ఒదగబడి ఉంటుంది. అయితే తనకు ఆ వజ్రం కావాలని అడుగగా, ప్రభు, మీరు ఒక మంచి కార్యం కోసం అడుగుతున్నారు కాబట్టి ఇవ్వడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
చాలా సంతోషం దేవి.
మీరు ఎలాగైనా ఆ రాక్షసుడిని అంతం చేసి తిరిగి రండి అని ఆ హారంలో ఉన్న వజ్రం తీసి రాజుకు ఇస్తుంది. మరోవైపు పైశాచి రాజ్యంలో దెయ్యం తిరుగుతూ అక్కడ నివసించే ప్రజలను ఇబ్బంది పెడుతూ పైశాచిక ఆనందం పొందుతుంది.
ఒకవేళ ఎవరైనా ఆ రాజ్యం విడిచి వెళ్లాలనుకుంటే దెయ్యం వారి ప్రాణాలు తీసేస్తుంది.
ఆ ఖడ్గం గురించి ఏమైనా వివరాలు తెలిసాయా సేనాధిపతి? ప్రభు, ఆ ఖడ్గం చాలా అరుదైనది. ప్రస్తుతం ఆ ఖడ్గం కదిరవాడ రాజ్యానికి చెందిన జయసింహుడి వద్ద ఉంది. జయసింహుడి వద్ద ఉందా? అవును ప్రభు, మీకు ఆయనతో సాన్నిహిత్యం ఉంది కాబట్టి తప్పకుండా మనకు ఆయన సాయం చేస్తారనిపిస్తోంది.
అప్పుడు మహారాజు కాసేపు ఆలోచించుకుని కదిరవాడ రాజ్యం వెళ్ళడానికి సిద్ధపడతాడు. ఆ తర్వాత స్వామీజీ వద్ద కొన్ని వివరాలు తెలుసుకుని సేనాధిపతితో కలిసి బయలుదేరుతాడు. అలా కొన్ని రోజులు ప్రయాణిస్తూ కదిరవాడ రాజ్యం చేరుకుంటాడు. అయితే ఎంతో కాలం తర్వాత తన స్నేహితుడిని చూసిన జయసింహుడు చాలా సంతోషపడతాడు. ఆ తర్వాత ఇద్దరూ విశ్రాంతి మందిరంలో మాట్లాడుకుంటూ,
నేస్తమా, నిన్ను కలవడం చాలా సంతోషంగా ఉంది. జయసింహ, నాకు నీ సాయం కావాలి. అడుగు మిత్రమా.
అప్పుడు మహారాజు తన రాజ్యంలో జరిగింది మొత్తం వివరిస్తాడు. అలానే ఆ దెయ్యాన్ని అడ్డుకోవడానికి కావలసిన ఖడ్గం సహాయం చేయమని కోరుతాడు. అదంతా విన్న జయసింహుడు,
నీకు ఆ ఖడ్గం ఇవ్వాలంటే ఒక షరతు మరి. ఆ షరతేమిటి జయసింహ? నన్ను నీతో పాటు ఆ పైశాచి రాజ్యానికి తీసుకువెళ్ళాలి. మిత్రమా, అది ప్రమాదకరమైన చోటు. అందుకోసమే నేను నీతో పాటు వస్తాను.
అలా జయసింహుడు చెప్పిన దానికి మహారాజు సరేనని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత జయసింహుడు తన తండ్రి యొక్క ఖడ్గాన్ని తీసుకొచ్చి ఇస్తాడు. అప్పుడు మహారాజు తన వద్ద ఉన్న వజ్రం తీసి ఆ ఖడ్గానికి ధరిస్తాడు. దాంతో ఒక్కసారిగా పెద్ద వెలుగు విడుదలై ఆ చోటు మొత్తం విస్తరిస్తుంది. ఆ తర్వాత జయసింహుడు, మహారాజు, అతని సేనాధిపతి మరియు కొంతమంది తెగ మనుషులు పైశాచి రాజ్యానికి బయలుదేరుతారు.
జయసింహ, మనతో వారిని తీసుకెళ్లడం అవసరమా? మనం వెళ్ళబోయే చోటు గురించి మనకు పూర్తిగా తెలియదు కాబట్టి అక్కడ వారి అవసరం పడచ్చు.
అలా వారు మూడు పగళ్ళు నాలుగు రాత్రులు ప్రయాణించి ఒక భారీ గుహ వద్దకు చేరుకుంటారు. అయితే ఆ గుహ ద్వారం వద్ద కొన్ని పుర్రెలు వేలాడుతూ ఉంటాయి. వాటిని చూసిన జయసింహుడు,
మనకు మంచి స్వాగతం లభించినట్టు ఉంది. మనం దయ్యాన్ని ఎదిరించబోతున్నాం. మీకు భయంగా లేదా జయసింహ? నేను దయ్యాన్ని ఎదుర్కోవడం ఇది మొదటిసారి కాదులే మిత్రమా.
అలా వారు మాట్లాడుకుంటూ ఉండగా మొండెం లేని ఒక వ్యక్తి లోపల నుండి బయటకు వస్తాడు. ఆ తర్వాత ఒక శవం వారి ముందు పడుతుంది. అప్పుడు అందరూ తమ ఆయుధాలు తీసుకుని ముందుకు కదులుతారు. మరోవైపు రాజ్యం లోపల ఉన్న దయ్యం భయపడుతూ నిలబడి ఉన్న ప్రజల వైపు చూస్తుంది. అలానే దయ్యం చేతిలో ఒక తల ఉంటుంది.
వీడికి ఈ చోటు నచ్చలేదంట, అందుకే తల తీసేశా.
అలా దెయ్యం ప్రజల భయాన్ని చూసి సంతోషిస్తుంది. ఆ తర్వాత దెయ్యం ఒంటరిగా ఉంటూ తన సింహాసనాన్ని ఎముకలతో అలంకరించుకుంటుంది.
నా సింహాసనం ఏర్పడడానికి ఎంతో మంది ప్రాణాలు తీయాల్సి వచ్చింది. మరి దాన్ని కాపాడుకోవడం కోసం ఈ లోకాన్నైనా ఎదిరిస్తా.
అని దెయ్యం తన స్థానం కోసం ఆలోచిస్తుంది. అదే సమయంలో మహారాజు వాళ్ళు లోనికి ప్రవేశించి నడుస్తూ దెయ్యం ఉన్న చోటుకు చేరుకుంటారు. అయితే కొద్ది దూరం నుండి వారు దెయ్యాన్ని గమనిస్తారు. ఆ సమయంలో మహారాజు కోపం కట్టెలు తెంచుకుంటాయి. అది గమనించిన జయసింహుడు,
తొందరపడకు, మనం ఏ చిన్న పొరపాటు చేసినా మన ప్రాణాలకే ప్రమాదం.
అలా వారు చాటుగా ఎదురుచూస్తున్న సమయంలో దెయ్యం దగ్గర ఉన్న వేట కుక్కలు ఏవో వాసన పసిగట్టి అరుస్తాయి. అప్పుడు దెయ్యం గాల్లో ఎగిరి చుట్టూ చూస్తుంది.
నా కోసం ఎవరైనా అతిథులు వచ్చి ఉంటే నా ముందుకు రండి, నేను మీకు ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నాను
అని దెయ్యం తన వేట కుక్కలకు సైగ చేస్తాడు. అది గమనించిన జయసింహుడు
ఓజా, మీరు వాటి సంగతి చూడండి
అని మహారాజును తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు వేట కుక్కలు వేగంగా పరిగెత్తుకుని ఓజా వాళ్ళ దగ్గరకు వస్తాయి. అప్పుడు తెగ మనుషులు తమ ఆయుధాలు తీసుకుని సిద్ధంగా ఉంటారు. మరోవైపు జయసింహుడు, మహారాజు పరిగెత్తుకుని దయ్యం వైపు వెళ్తారు. అలా వారు దెయ్యానికి ఎదురుపడగా దెయ్యం వారిని చూసి
నా గురించి తెలియక ఈ చోటుకు వచ్చినట్టున్నారు అని తెలుసుకునే వచ్చాం. నా రాజ్య సైనికుల చావులకు ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను. నీ మాటలు వింటుంటే భలే నవ్వొస్తుంది. ఇప్పుడే నా శక్తి ఏంటో చూపిస్తా
అని దెయ్యం చుట్టుపక్కల ఉన్న బండరాళ్లను వారి వైపు విసురుతుంది. అయితే ఇద్దరూ వాటి నుండి తప్పించుకుంటారు. మరోవైపు తెగ మనుషులు వేట కుక్కలతో పోరాడుతుంటారు. వారు తమ మెలకువలు ఉపయోగించి వాటి మీద దాడి చేస్తారు.
నన్ను మీరు ఎక్కువసేపు అడ్డుకోలేరు
అని దెయ్యం ఒక్కసారిగా జయసింహుడి మీదకు దూసుకొచ్చి కింద పడేస్తుంది. అప్పుడు విజేంద్రసింహ వెంటనే కింద పడిన జయసింహుడు వద్దకు వెళ్తాడు.
మిత్రమా, నేను ఆ దయ్యం దృష్టి మళ్లిస్తాను. నువ్వు సరైన సమయం చూసుకుని ఖడ్గంతో దాడి చెయ్యి. సరే జయసింహ, నువ్వు జాగ్రత్త.
అలా ఇద్దరూ చెరోవైపు విడిపోతారు. ఆ సమయంలో జయసింహుడు పెద్ద బండ తీసి దెయ్యం మీదకు విసురుతాడు. అదే సమయంలో తెగ మనుషులు ఆ రెండు వేట కుక్కలను చంపేస్తారు. దాంతో దెయ్యం మరింత కోపంగా వారి వైపు వస్తుంది. అప్పుడు వారు పరిగెత్తుకుని వెళ్తుంటారు. మరోవైపు విజేంద్రసింహ స్వామీజీ చెప్పిన ఒక మంత్రం జపించి ఖడ్గాన్ని గాల్లోకి లేపుతాడు. అప్పుడు ఏదో ఒక శక్తి వచ్చి ఆ ఖడ్గం మీదకి చేరుతుంది. ఆ వెంటనే మహారాజు ఖడ్గం పట్టుకుని దెయ్యం వైపు వెళ్తాడు. ఇంతలో దెయ్యం చేతికి ఒకరు చిక్కుతారు.
నన్ను ఇబ్బంది పెడతారా? వీడి చావుతో మీకు సమాధానమిస్తా
అని దెయ్యం ఆ వ్యక్తిని చంపబోతుండగా మహారాజు వెనుక నుండి ఆ ఖడ్గంతో ఒక కాలు నరుకుతాడు. దాంతో దెయ్యం కింద పడిపోతుంది. ఆ సమయంలో దెయ్యం నొప్పితో విలవిలలాడుతుంది.
ఈ నేలని అరాచకాలకు నేటితో ముగింపు పలుకుతాను.
అని మహారాజు తన చేతిలో ఉన్న ఖడ్గం దెయ్యం గుండెలో గుచ్చుతాడు.
అప్పుడు వజ్రం నుండి వచ్చిన శక్తి కారణంగా ఆ దెయ్యం నాశనమవుతుంది. అలానే ఎముకల సింహాసనం కూడా నాశనమవుతుంది. అయితే కొన్ని క్షణాలకు సూర్యుని వెలుతురు లోనికి వస్తుంది.
ప్రభు, ఈ ప్రజలను ఏం చేద్దాం? ఈ ప్రజలకు మన రాజ్యంలో చోటిద్దాం. నీ సాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేని జయసింహ. నువ్వు గానీ లేకుంటే ఈ పని పూర్తయ్యేది కాదు. నా వంతు సాయం నేను చేశాను, మరేం పర్లేదు మిత్రమా.
ఆ తర్వాత మహారాజు తిరిగి భువనగిరి రాజ్యానికి చేరుకుంటాడు. అయితే విజయం సాధించి తిరిగొచ్చిన మహారాజుకు ఘన స్వాగతం లభిస్తుంది. ఆ తర్వాత కోమలిదేవి ఇచ్చిన వజ్రం ఆమెకు తిరిగి ఇస్తాడు. ఈ విధంగా మహారాజు తన వాళ్ళ కోసం నిలబడి దెయ్యాన్ని ఎదిరిస్తాడు. అలానే తిరిగి ఎప్పటిలా తన రాజ్యపాలన కొనసాగిస్తాడు.
For more horror stories, please subscribe our channel.